Hi viewers, welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపే 27న వైశాఖ అమావాస్య శని జయంతి, మంగళవారం అమావాస్య. ఈ అమావాస్య రోజే శని జయంతిని జరుపుకుంటున్నారు. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి నీ దరి చేరుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుని అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొంటే చాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ రెండు వస్తువులను మీరు ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి, ఇంకా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. వీటి కోసం మనమేమీ పెద్దగా డబ్బు ఖర్చు పెట్టనవసరం లేదు. చాలా చిన్న వస్తువులు, కానీ వీటి వల్ల మనకు చాలా లాభాలు అనేది చేకూరుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను కొనగాలి, ఏ వస్తువులు కొనకూడదు, ఏ వస్తువులను కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవాయ నమః అని కమెంట్ చేయండి. మంగళవారం అమావాస్య రెండూ కలిసి వచ్చాయి కాబట్టి దీనిని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అంటారు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. అన్ని తిథులలోకెల్లా అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య భూత, ప్రేత, పిశాచ బాధలను తొలగిస్తుంది, దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుణ్ణి స్మరిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రుబాధలు, నరఘోష, నరపీడ, దృష్టిదోషం, అప్పుల బాధలు తొలగిపోవాలంటే ఈ భౌమ అమావాస్య రోజు శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలాగే కాలభైరవాష్టకం కూడా చదువుకోవాలి. ఈ భౌమ అమావాస్య రోజు కుక్కలు కనిపిస్తే మీరు వాటికి మినపపిండి పదార్థాలు అంటే గారెలు కానీ, అట్లు కానీ, కుడుములు కానీ ఇలాంటి పదార్థాలు పెట్టండి. ఈరోజు కుక్కలకు మినపపిండితో తయారు చేసిన పదార్థాలు పెడితే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు ఎవ్వరూ కూడా చింతపండును తినకూడదు. ఏ రూపంలో కూడా చింతపండును స్వీకరించకూడదు. అంతేకాకుండా ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. కనుక ఈ అమావాస్య రోజు సాయంత్రము దీపధూప నైవేద్యాలతో ప్రార్థన చేయండి.
కుదిరితే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఈ రెండు వస్తువులు మాత్రం కొని తెచ్చుకుంటే ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శని జయంతి కాబట్టి శనిదేవుని ఆశీర్వచనం కూడా లభిస్తుంది. సంవత్సరమంతా డబ్బుకు ఏ లోటు ఉండదు. అయితే ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటంటే గుర్రపు నాడ. గుర్రపు నాడను ఇంటికి కొని తెచ్చుకోవాలి. ఈ గుర్రపు నాడ తెచ్చుకోవడం వల్ల శని దోషాలు పోతాయి, కావలసినంత ధనం త్వరగా చేకూరుతుంది, శని దోషాలు తొలగిపోతాయి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్లలో దొరుకుతాయి. ఖచ్చితంగా గుర్రపు నాడ తీసుకొచ్చుకుంటే దరిద్రాలన్నీ పోతాయి. ఈ గుర్రపు నాడ ఎంతో శక్తివంతమైనది, శనిదేవునికి చాలా ఇష్టమైనది. ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వల్ల లెక్కలేనంత ఐశ్వర్యం అనేది వస్తుంది, శని దోషాలు తొలగిపోతాయి. ఈ గుర్రపు నాడను ఇంటి గుమ్మానికి ఎదురుగా పెడితే శని దోషాలు, దృష్టి దోషాలు, ముఖ్యంగా నరదిష్టి వంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంలా మారాలన్నా ఈ గుర్రపు నాడను గుమ్మానికి ఎదురుగా ఉంచండి. ఇలా చేస్తే ఏల్నాటి శని, అర్ధాష్టమ శని అన్నీ తొలగిపోతాయి. శని మహర్దశ నడుస్తున్న వారికి ఇదొక చక్కని అవకాశం. శని దోషాలే కాకుండా నరదృష్టి, నరఘోష వంటి ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకు ఇది ఉపయోగపడుతుంది. వ్యాపార అభివృద్ధికి అనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైనది ఈ వస్తువు, ఈ గుర్రపు నాడ. మహిమాన్వితమైనది ఈ గుర్రపు నాడ. గుర్రపు నాడ అంటే గుర్రాలకు కాళ్లకు తొడిగే ఇనుపదైన వస్తువు. కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలు నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన గుర్రపు నాడను ఎన్నో జ్యోతిష్యపరమైన, తాంత్రికమైన పరిహారాలకు ఉపయోగిస్తారు. ఈ అమావాస్య రోజు గుర్రపు నాడను తీసుకొచ్చుకొని వాటిని పసుపు నీటిలో శుభ్రంగా కడిగి వాటికి బొట్లు పెట్టి గుమ్మానికి పైన యు ఆకారంలో బిగించండి. ఇలా వేలాడదీస్తే మనకు చాలా మంచి జరుగుతుంది, చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, జీవితాన్ని మారుస్తుంది, మనకు అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటంటే అది ఆవాలు. నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఈ నల్ల ఆవాలు లక్ష్మీదేవికి మరియు శనిదేవునికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈరోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోవాలి.
ఆ ఆవాలతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి చేరుతుందని ఒక విశ్వాసం. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటితో అనేక రకమైన పరిహారాలను చేసుకోవచ్చు. లేదంటే వీటిని రోజువారీగా వంటల్లో కూడా ఫలితాలు ఉంటాయి.
అలా
ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు నచ్చింది మీ స్తోమతకు తగ్గట్టుగా తెచ్చుకోండి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పూజ అయ్యేంతసేపు పూజ గదిలో ఉంచి తర్వాత తీసి రోజువారీగా వాడుకోవచ్చు. ఈరోజు ఆవాలను తెచ్చుకోవడం వల్ల ధనాభివృద్ధి అనేది పెరుగుతుంది. ఇంట్లో ధనం అనేది నిల్వ ఉంటుంది. ధనం అనేది మనను ఆకర్షించడానికి ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆవాలను కొని తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటంటే ఉప్పు. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. లక్ష్మీదేవి పుట్టిందే ఉప్పులో కదండి. ఉప్పు లక్ష్మీదేవి పుట్టిల్లు కదండి. అందువల్ల ఈ అమావాస్య రోజు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. మీకు చెయ్యాలనిపిస్తే ఇప్పుడు చెప్పే పరిహారంను చేయొచ్చు, లేకపోతే రోజువారీగా వంటల్లో వాడుకోవచ్చు. ఉప్పును ఒక గాజు బౌల్లో వేసేసి అందులో 2 యాలక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ బౌల్ని 48 గంటల పాటు పూజ గదిలో ఉంచండి. ఉప్పు నెగటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. తర్వాత రోజు దాన్ని నీళ్ళల్లో, పారే నీళ్ళల్లో వదిలేయండి. లేదు మాకు ఈ పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అంటే ఆ కొని తెచ్చుకున్న ఉప్పు ప్యాకెట్ని రోజువారీ ఆహారంగా కూడా ఉపయోగించుకోవచ్చు. రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తుందని మాత్రమే తెలుసు, కానీ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని ఎవరికీ తెలియదు. నాలుగో వస్తువు ఏమిటంటే బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం కదా, కాబట్టి మంచి వార్తలు వినాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వారు ఖచ్చితంగా ఈ బెల్లాన్ని కొని తెచ్చుకోండి. ఈ బెల్లంతో పానకం చేసి లక్ష్మీదేవికి అభిషేకం కూడా చేయవచ్చు. మరియు అమ్మవారికి నైవేద్యంగా కూడా వాడుకోవచ్చు. లేదంటే మనం రోజువారీగా ఆహారంగా వంటల్లో కూడా వాడుకోవచ్చు. కానీ ఏ వస్తువునైనా మీరు తెచ్చిన వెంటనే పూజ గదిలో ఉంచి తర్వాత తీసుకొని వచ్చి వాడుకుంటే చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ వస్తువులను దేవుడి గదిలో ఉంచినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువులపై పడుతుంది.
దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. మంచి ఫలితాలను కూడా మనకు ఇచ్చేలా చేస్తాడు. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈరోజు ఇంటికి బెల్లం తెచ్చుకోవడం వల్ల మంచి వార్తలు వినే అవకాశం ఉంటుంది. చెడు వార్తలు మీ దరి చేరవు. ఇంకా ఈరోజు గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. గోమూత్రం ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా శుభం కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు, ఎటువంటి శుభ కార్యాలు జరిపినా కానీ అక్కడ గోమూత్రం అనేది చల్లాలి. చాలా శుచికరమైనది, చాలా మంచి ఫలితాలను అనేటిది ఇస్తుంది ఈ గోమూత్రం. ఇది కూడా పూజా స్టోర్లో లభిస్తుంది. గోమూత్రం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ గోమూత్రం ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అనేటివి లభిస్తాయి. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు కదండి. ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకొని వాడటం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు అనేటివి లభిస్తాయి.